హరి ఓం. యాంతే మతి సా గతి అంటే ఏంటో ఒకసారి తెలుసుకుందామా? మన గురువులు చెప్తూ ఉంటారండి, ఈ పదాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏంటంటే ఒక వృద్ధుడు ఉన్నాడండి. అసలు వృద్ధుడు చెప్తాను దాని గురించి. అసలు మన అంతిమ కాలంలో ఏది అనుకుంటే అదే జన్మ వస్తుంది. అది మనకు తెలుసా? మీకు తెలుసా? ఏదైతే భావన, ఏ భావనతో అయితే ఉంటామో అదే జన్మ వస్తుంది అనేది శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పడం జరుగుతుంది. నువ్వు అంతిమ కాలంలో ఏదైతే స్మరిస్తావో అదే నీకు దక్కుతుంది, అదే నువ్వు అదేగా పుడతావు అనేసి కృష్ణ పరమాత్ముడు చెప్పేశాడు. కానీ ఇప్పుడు మనుషులు లౌకిక కార్యక్రమాల్లో ఉన్నారు కదండి, అందటి నుంచి బయటికి రమ్మన్నా కూడా ఆహా ఇదే ఆనందం, మేము పంది కనుక ఒక బురదలో దొర్లుతుంటే ఎంత హాయిని అనుభవిస్తూ ఉంటుందో, మేము కూడా ఆ బురదలో పడిపోయి ఆ లౌకిక దీంట్లో పడిపోయి మేము కూడా ఆనందిస్తున్నాం అనేవాళ్ళే తప్ప, అది తప్పురా వద్దురా, నీకు అంతిమకాలం ఈ మానవ జన్మ ఎప్పుడో కానీ ఎన్ని జన్మలు ఎంత కష్టపడితే ఎంత పుణ్యం ఉంటేనో కాదు భగవంతుడు అనుకుంటే తప్ప మానవ జన్మ రాదు. ఈ జన్మలోనే భగవంతుడిని చేరాలరా అని ఎన్ని శాస్త్రాలు చెప్పినా సరే అంటదండి, అంటదు. ఎందుకంటే లౌకిక కార్యక్రమాలు లౌకికమైన సుఖాల కోసం వెంపర్లాడే వాళ్ళకి అస్సలు అవ్వదు, బుర్రకి కూడా పట్టించరు. అంతిమ కాలంలో అవయవాలన్నీ పడిపోతూ ఉంటాయి. నువ్వు ఏదైతే చదవాలనుకున్నావో అది చదవలేదు. ఎందుకు? కవ్వాత పిత్తములు కంఠమును కమ్ముచుండడ నెయ్యడాన్ని నీ యొక్క ఆ స్మరణ కలుగుట బహు కష్టము అమ్మా లలితమ్మా, అందుకే నీ యొక్క స్మరణ ఎప్పుడూ నాకు కలిగేటట్లుగా చూడమ్మా అని దండం పెట్టుకోవాలి పొద్దున్నే లేచి. కానీ ఎవరు చేస్తున్నారు? నాకు ఈ కోరిక తీరిస్తే ఇన్ని టెంకాయలు కొడతా, ఈ కోరిక చేస్తే ఇన్ని వ్రతాలు చేస్తా అనే వాళ్ళమే తప్ప ఎవ్వరం కూడా ఇట్లాగ చెయ్యాలా, ఇలా చెయ్యాలి, ఈ అమ్మ నాకు మంచి వాక్కుని అమ్మా, నాకు అంతిమ గతిలో కూడా అంతిమ యాత్రలో కూడా నాకు నువ్వే స్మరణ రావాలమ్మా అంటే ఎంత సాధన చేస్తే ఆ టైంలో కఫాలు వాతాలు పిత్తాలు అవయవాలు అన్నీ పడిపోయినప్పుడు నువ్వు ఎలా చదవగలవు? మనసు చదవాలి. మనసు చదవాలంటే మనసు నిండా అదే ధ్యాస ఉండాలి. అప్పుడప్పుడు రమ్మంటే మనసు ధ్యాస ఆఖరి రోజుల్లో వస్తుందా? రాదు. అంపశయ్యం పడుకున్నట్లుగా మంచం మీద పడుండినప్పుడు, కాళ్ళు చేతులు అవయవాలు కలగనప్పుడు పక్కన ఉండి నారాయణ నారాయణ వాళ్ళంటూ ఉన్నా సరే నీ మనసు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటే ఆ పక్కన వాళ్ళు అన్నమాట కూడా నీకు వినిపించదు. మరి నీ మనసుని అనుకోవద్దు. నీ మనసు ఆ టైంలో భగవంతుడు యొక్క నామస్మరణ జరగాలి అంటే ఎంత సాధన కావాలో తెలుసా? అందుకని దాన్ని యాంతే మతి సాగతి అని అంటున్నారు. ఎప్పుడు జన్మంతా సాధన చేస్తే తప్ప భగవంతుడు నిన్ను తలుచుకుంటాడురా, అంతిమ కాలంలో నీకు అవకాశం ఇస్తాడు ఆయన గుర్తొచ్చే విధంగా అంటున్నారండి. ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకుందామా? ఒక అతను, ఒక వృద్ధుడు మంచం మీద పడి ఉన్నాడు. ఇంకా ఆఖరి కాలం, అందరూ వచ్చి నీళ్లు పోస్తున్నారు. అంటే అతను కన్నడ భాషే అన్నమాట అతనిది. అందుకని కా కా అంటూ ఉన్నాడు. కా అంటే పిల్లలు కొడుకులందరూ కా కా అంటున్నాడు రా నాన్న, కనకమేమో కనకమేమో, బంగారం బంగారం, నాన్న చెప్పు ఎక్కడ దాచిపెట్టావు ఎక్కడ దాచిపెట్టావు అని అడుగుతున్నాడు. అతను తలకాయ అడ్డంగా ఊపుతూ కా కా అంటున్నాడు. ఏంటి ఈయన కా అంటున్నాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక ఆ మాటలకు తెలుసుకోవటానికి బాగా ప్రయత్నం చేస్తున్నారు పిల్లలు. వామ్మో నాన్న వెళ్ళిపోతా, బంగారం అంతా ఎక్కడికి పోతుందో ఏంటో, ఎవరి దగ్గర తీసుకుంటారు, ఎవరి దగ్గర ఉందో వాడికి అర్థమై సావట్లా. త్వరగా మాటల్లో మొదటి అక్షరం కా అని తెలిసింది కాబట్టి కనకం అనుకున్నారు వాళ్ళు. ఇంకొకటి కరా కరా అంటున్నాడు. కరానా, కరా అంటే ఏంటి అనుకుంటే, కరా అంటే కన్నడ భాషలో ఆవు దూడ అని కదా. అయితే కనజా కనజా అంటున్నాడు. కనజానా, కనజా అంటే ఏంటి, ఓహో ధాన్యపు కొట్ట అని అడగగా వృద్ధుడు అది ఏది కాదురా అని తలకాయ అటు ఇటు తిప్పాడండి. అది కాదు అని. ఇక తన ఎదురుగా ఒక చీపురు కట్ట ఉందండి, చీపురు కట్ట. ఆ చీపురు కట్ట వైపు చూపించాడు చిన్నగా చెయ్యెత్తి. ఏంటంటే ఆయన చెప్పాలనుకుంది, బర్రె ఆ చీపురు కట్టని పాడు చేస్తుంది అని చెబుతూ ప్రాణం వదిలేస్తాడండి. కసభరిక అనేది అతని మాటలు పాపం వాళ్ళకి అర్థం కాల. కసభరిక అంటే ఆవు దూడ అక్కడ ఆ చీపురు కట్టని తినేస్తుంది, పాడు చేస్తుంది, ఆ చీపురు కట్టని బాగు చేసుకోండిరా అని చెప్తున్నాడు. అయ్యో అంటూ అదేసి ప్రాణం వదిలేస్తాడు. ఈ వృద్ధుడి మాట కన్నడంలో కసబరిక అంటే ఏంటంటే చీపురు, దూడ చీపురిని పాడు చేస్తుంది అనే మాట. దానిని భద్రపరచుకోండిరా అని చెప్తున్నాడు కొడుకులకి. అయితే ఎమ్మటే క్షణంలో తన మనసు చీపురు మీద నిలిచింది కాబట్టి ఆయన మళ్ళీ జన్మలో ఎలా పుట్టాడో తెలుసా అండి? వీధులు ఊడ్చే చీపురు కట్టగా పుట్టాల్సి వచ్చిందండి. యాంతే మతి సాగతి అంటే అర్థం అది. ఇప్పుడు భగవంతుడు ఏం చెప్తున్నాడు, నువ్వు ఆఖరి క్షణంలో వాడి చీపురు కట్ట మీద మనసు పోయేంత దరిద్రపు నీచ స్థితిలో ఉన్నాడు. భగవంతుడు వద్దు, మంచి దేహం వద్దు, మంచి మనస్సు వద్దు, మంచి వైభవం కావాలంటే మళ్ళీ 10 మందికి దానం చేసే గుణం రావాలంటే ఈ జన్మలో ఎలా ఉండాలి? నీకున్న దాంట్లో మనకి భగవంతుడు ఒక గిద్దన్నం తినే అర్హతని భగవంతుడు మనకిస్తున్నాడంటే అంత ఒక ముద్దన్న ప్రాణజీవులకి బయట పెట్టాలండి. మనం అనుభవించే కార్లలో అనుభవించే శక్తి ఉన్నప్పుడు రోజుకు ఒక 10 రూపాయలు 100 రూపాయలు దానం చేసే స్థితిని మనం కోరుకోవాలి. కనీసం ఒక 10 రూపాయలు 100 రూపాయలు అండి రోజుకి. సరే, ఎవరి తాహ తగ్గట్టు వాళ్ళు. ఈ దానం ధర్మం లేకుండా పోతే మనకు ఆఖరి క్షణంలో భగవంతుడు గుర్తుకురాడు, మళ్ళీ జన్మ తీసుకునేటప్పుడు మంచి స్థితి కలిగింది రాదు. ఇదిగో ఈ రోడ్లు ఊడుస్తూనో రోడ్లు చిమ్మే చీపిరికానో ఇట్లా పుట్టాల్సి వస్తుంది. హరి ఓం.